హాయ్ అండి అందరికీ. ఎల్లిపాయలు ఇప్పటికైతే తక్కువ రేట్లు ఉన్నాయి కదండి. అవి 1 కిలో తీసుకొచ్చిన నేనైతే. బాగా కొంచెం ఆయిల్ పట్టించి ఎండలో పెట్టిన అనమాట. బాగా 2 రోజులు బాగా ఎండలో పెట్టినామంటే బాగా వస్తాయి. నేనైతే ఒక్కరోజే పెట్టేసినాను. చూడండి, అట్లా ఎండబెట్టిన తర్వాత అట్లా గుడ్డలో వేసి అట్లా చిన్నగా కొట్టాలి, పెద్దగా మరీ బాదినట్టు కాకుండా చిన్నగా అట్లా కొట్టినామంటే అది పొట్టంతా బాగా పోతుందండి. మనం ఒలుచుకోవాలి, ఒక్కొక్కటి తీసుకొని ఒలుచుకోవాలా, చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే 100% పోతుంది అనను, కాకపోతే 78% మాత్రం పక్క బాగా పోతుంది. మనం వరకు అట్ట కొట్టుకున్న అట్లా నలిపినా కూడా బాగా పోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి అందరూ. నేనైతే ఎల్లిపాయలు ఇప్పుడు తక్కువ ఉన్నాయి రేటు. కిలో అల్లము ఎల్లిపాయలు రెండు కలిపి 150 రూపాయలకి ఇచ్చినమాట. 3 కేజీలు ఇచ్చినాను 150. అందుకు తీసుకొచ్చి ఇలా చేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. నిల్వ చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి అన్నమాట. చూడండి, నేనంటే ఒక గంట 2 గంటలు ఎక్కువ పెట్టినాను అనమాట, ఎక్కువసేపు పెట్టలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.